Hello అండి, ఈరోజు మనం బోటి కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. చాలా రుచిగా ఉంటుందండి. తెలంగాణలో ఈ బోటి కూర ఇష్టం లేని వారు ఉండరేమో. ఈ బోటీని ఒక గిన్నెలో వేసుకొని ఉప్పు పసుపు వేసి కడగాలన్నమాట. బాగా ఇది శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ బాండీలో ఈ కూరను వేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసి దీంట్లో ఉన్న కొవ్వు లాంటి పదార్థం అంతా ఆ నీళ్ళలోకి వచ్చే వరకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇది ఉడికించేటప్పుడు బాగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ నీళ్ళు వంపేసి మళ్ళీ వండుకునేటప్పుడు ఈ స్మెల్ అంతా పోతుందన్నమాట. కూర చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇక చూపిస్తున్న విధంగా ఇలా అయిన తర్వాత వాటర్ వంపేసి ఒక గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని షాజీరా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పుదీనా వేసుకొని వీటన్నిటిని బాగా వేగనిద్దాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి అనేది బాగా వేగాలండి. కొంతమంది ఈ బోటీలో పచ్చిమిర్చిని పేస్ట్ చేసి కూడా వేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమో ఇలా కట్ చేసి వేసుకుంటారు. ఎండు కారంతో కూడా చేసుకోవచ్చు అన్నమాట. దీంట్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై కావాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇది ఒకసారి కలిపేసుకొని ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పుడు ఈ నాన్ వెజ్ కర్రీలు రుచిగా ఉంటాయన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒకసారి కలిపేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం పక్కకు తీసి పెట్టుకున్న బోటి ముక్కల్ని దీంట్లో వేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత ఈ కూరకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. అది కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఎండు కారం వేసుకుందామండి. మనం వేసిన పచ్చిమిర్చి సరిపోవు కాబట్టిగా కొద్దిగా ఎండుకారం వేసుకోవాలి. అది కూడా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా కొబ్బరి పొడి, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వీటన్నిటిని వేసుకొని కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ దీంట్లో ఇంట్లో చేసిన గరం మసాలానే వాడుతున్నానండి. ఇంట్లో చేసుకున్నవి ఫ్రెష్గా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మరొక పది నిమిషాలు ఉడికించుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే బోటి కర్రీ రెడీ. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుంది. Thank you.